హలో అండి, నమస్తే. Welcome to my channel Renutho Kasepu. ఈరోజు మేము మా ఓటు హక్కుని వినియోగించుకున్నాం. మీలో ఎంతమంది ఓటేసారో కామెంట్ సెక్షన్లో చెప్తారా? ఓటు వేయటం మన బాధ్యత అండి, సో తప్పకుండా వేయండి. ఇకపోతే ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఏంటంటే మునగాకుని ఈజీగా ఎలా ఉపయోగించుకోవాలో చూద్దాం. అన్నిటికంటే మునగాకు ఆరోగ్యానికి చాలా మంచిదట. దీంట్లో ఉన్నంత వైటమిన్స్, మినరల్స్, కాల్షియం దేంట్లోనూ ఉండదంట, అంత మంచిదంట. అప్పుడప్పుడైతే తినగలం కానీ రోజు తెచ్చుకొని తినాలన్నా తినలేం కదా. అలాంటి మునగాకుని రోజు ఎలా తినాలో ఈరోజు వీడియోలో చెప్పుకుందాం. అతి ఎప్పుడూ మంచిది కాదు. మంచిదని మనం అదే పనిగా కూడా తినకూడదు. ఏది ఎంత తినాలో అంతే తినాలి. రోజు ఒక గుప్పుడు తిన్నామంటే వెరీ హెల్తీ అనమాట. ముందుగా ఈ మునగాకుని తెచ్చుకొని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. మనకి పనికిరాని ఆకులన్నీ తీసేయాలి. ఇలా మంచి ఆకును తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ కాడలతో సహా నేను చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నాను. తర్వాత ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులో రాళ్ళుప్పు వేసుకోవాలి. రెండు స్పూన్ల దాకా రాళ్ళుప్పు వేసుకోండి. క్రిస్టల్ సాల్ట్ లేకపోతే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. నేనైతే బిర్యానీ గిన్నె పెట్టేశానండి. తర్వాత అందులో మునగాకుని వేసేసి ఒక అరగంట పాటు ఉంచేసామంటే ఆకు శుభ్రంగా క్లీన్ అయిపోతుంది. కంటికి కనిపించిన చిన్న చిన్న పురుగులు ఏమన్నా ఉన్నా చచ్చిపోతాయి. అరగంట తర్వాత తిరిగి ఈ ఆకును మళ్ళీ ఫ్రెష్ వాటర్లో శుభ్రంగా కడగాలి. ఇలా ఫ్రెష్ వాటర్లో రెండుసార్లు కడిగిన తర్వాత తీసి గుడ్డపైన ఆరబోసుకోవాలి. నేను ఆరబెట్టిన క్లిప్ మిస్ అయిందండి, సో ఇలా డ్రై అయిన తర్వాత చూపిస్తున్నాను. మా కిటికీలో నుంచి వన్ అవరే ఎండ వస్తుందండి. సో నేను వన్ అవర్ పాటు ఎండలో పెట్టేసి ఆ తర్వాత నీడలోనే ఆరనిచ్చాను. సో ఇది డ్రై అయిన తర్వాత కూడా గ్రీన్గానే ఉన్నాయి ఆకులు. బాగా క్రిస్పీగా అయ్యేదాకా ఆరబెట్టుకోవాలి. రెండు మూడు రోజులు సరిపోతుంది. ఇలా చక్కగా ఎండిపోయిన తర్వాత ఈ ఈనెలన్నీ తీసేయాలి. ఒకవేళ మీకు అంత టైం లేకపోతే దీన్ని అలానే ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు కరివేపాకు దూసుకున్నట్టు దూసుకొని కూరల్లో మనం తాలింపు వేస్తాం కదా, అలా ప్రతి తాలింపులో ఒక గుప్పుడు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా తాలింపులో వేసి వాడుకోవటం చాలా ఈజీ ప్రాసెస్, ఎవరైనా చేసుకోగలిగేదనమాట. మీరు రుచి చూసారో లేదో, తాలింపులో కనుక వేసిన ఈ మునగాకు క్రిస్పీగా తయారయ్యి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక దీన్ని నిల్వ చేసుకునే రెండో విధానం ఏంటంటే, ఇలా ఈ నెలన్నీ తీసేసి తర్వాత ఆకును మాత్రం ఒక మిక్సీ జార్లో వేసుకొని దాన్ని గ్రైండ్ చేసుకొని పౌడర్ చేసుకోవాలి. మునగాకు పొడి అన్నమాట, మొరింగా పౌడర్. ఇప్పుడు ఈ పౌడర్ని ఎలా యూజ్ చేసుకోవాలో కూడా చెప్తాను. కూర అంతా ఫినిష్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోబోయే ముందు మనం కొత్తిమీర ఎలా చల్లుకుంటాం అలా ఈ పౌడర్ని ఒక స్పూన్ కూరలో వేసుకొని చక్కగా కలిపేసుకొని మూత పెట్టుకొని రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే కూరలు కమ్మగా ఉంటాయి. పైగా ఇది వేసినట్టు పిల్లలకు కానీ ఎవరికి తెలియదు కాబట్టి తినేస్తారు కూడా. అలాగే ఈ పౌడర్ని దోశ పిండిలో కలుపుకోవచ్చు, ఇడ్లీ పిండిలో కలుపుకోవచ్చు, చపాతీ పిండిలో కలుపుకోవచ్చు, ఇలా రకరకాలుగా వాడుకోవచ్చు. ఇలా ఆకులు స్టోర్ చేసుకున్నా మనకి చాలా రోజులు నిల్వ ఉంటాయి. పౌడర్ అయినా సరే స్టోర్ చేసుకున్నా చాలా రోజులు ఉంటుంది. సో మీకు ఏ ప్రాసెస్ నచ్చితే ఆ ప్రాసెస్ని ఫాలో అవ్వచ్చు. నేనైతే కొద్దిగా పౌడర్ కూడా చేసి ఉంచుకుంటాను, కొద్దిగా ఇలా డబ్బాలో పెట్టుకుంటాను. ఇది తాలింపులోకి పనికొస్తుంది. ఆ పౌడర్ చేసిందేమో ఇడ్లీ, దోశ, చపాతీ వాటిల్లోకి పనికొస్తుంది. ఈ మునగాకు దొరకటం పెద్ద కష్టమేం కాదు కదా, మార్కెట్లో కూడా దొరుకుతుంది. ఇప్పుడు చాలామంది ఇళ్లలో ఉండనే ఉంటుంది ఈ మునక్కాయల చెట్టు. సో మునగాకు తెచ్చుకొని ఇలా చక్కగా వాడుకోండి, ఆరోగ్యంగా ఉండండి. ఆఫీసులకు వెళ్ళే వాళ్ళైనా సరే, బిజీగా ఉండే వాళ్ళైనా సరే ఈ ప్రాసెస్ని ఈజీగా చేసుకోవచ్చు. మరి ఈరోజు వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. Eat healthy, stay healthy.